హలో అండి.
హాయ్ అండి.
మీ పేరు?
ప్రభా అండి.
వెంకటేష్.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. చెట్టుకు కాయని ఫలాలు ఏంటి?
చెప్పను బ్రదర్.
రాశిఫలాలు. రాశిఫలాలు.
కొట్టేశారు సార్.
అర్థం కాల.
రాశి ఫలాలు.
Right answer. Sir next question. పుడుతుంది కానీ ప్రాణం ఉండదు ఏంటి?
మిషన్.
నాకు అర్థం కాలేదు సార్.
మిషన్.
ఎట్లా పుడుతుంది?
పుడుతుందా? మరి కుడుతుంది అన్న?
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
పుడుతుంది కానీ ప్రాణం ఉండదు.
Okay okay
okay okay okay.
పుడుతుందా? ఎక్కడ పుడుతుంది?
పొట్టలకెళ్ళి. పొట్టలకెళ్ళి.
పుట్టలకి వెళ్ళినా?
లవ్.
పొట్టలకెళ్ళి లవ్ పుడుతుందా?
ఏమా
పోయే కాలం పడుతుంది.
పుడుతుంది కానీ ప్రాణం ఉండదు.
ఏమో సార్ నాకు కనపడదు.
ఏంటి పుడుతుంది కానీ ప్రాణం ఉండదు.
ప్రాణం ఉండదు.
లవ్వే. లవ్వే.
ఏం మాట్లాడుతున్నావురా?
అంటే
లైక్ కొవ్వు. లైక్ కొవ్వు. లవ్ అంటే కొవ్వే కదా.
ఓహో.
లవ్ అని చెప్పినా నేను?
ఆహా, ఇంతకుముందు లవ్ అని మీరే చెప్పారు కదా. కాదా?
చెప్పండి.
పుడుతుంది కానీ ప్రాణం ఉండదు.
కానీ ప్రాణం ఉండదు.
పుడుతుంది కానీ ప్రాణం ఉండదు ఏంట్రా?
Shift to next question.
First
First ఇదేనా?
కొంచెం ఆన్సర్ ఏదో మీరు చెప్తే చెప్తాం. కొంచెం ఆన్సర్ ఏదో మీరు చెప్తే చెప్తాం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
చిన్న టాస్క్, ఎవరైనా అమ్మాయి వస్తుంటే పిలిచి మీరు బాగున్నారని చెప్పాలి.
ఎందుకు?
లేదంటే మీరు బాలే అని చెప్పాలి.
సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
వస్తుంది తొందర చెప్పండి. చెప్పు
ఎందుకు ఉన్నోళ్ళు మళ్ళీ హర్ట్ అవుతారు.
చెప్పు.
నాకు అమ్మాయి నచ్చలేదు, నచ్చిన అమ్మాయి చెప్తా. నాకు అమ్మాయి నచ్చలేదు, నచ్చిన అమ్మాయి చెప్తా.
టాస్క్ చెప్ప. ఏంటది చెప్పాలా వాళ్ళకి?
అలాంటి మంచి వాళ్ళని కామెంట్ చేయకూడదు, వాళ్ళే మంచి వాళ్ళు చెప్పాలంటే కదా.
అబ్బో
లైక్
చెప్పు చెప్పు.
ఏం చెప్పాలి?
ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా
చెప్పు. నువ్వు ఇచ్చిన టాస్క్ మీరిద్దరు చాలా బాగున్నారు.
ఫోకస్.
సిగ్గుపడుతున్నారు వాళ్ళు చూసిరా?
ఎవరన్నా వస్తే చెప్దాంలే.
సరే, ఒక అమ్మాయిని చూడగానే ఫస్ట్ టైం నోటీస్ చేస్తారు మీరు?
ఏంటి?
ఒక అమ్మాయిని చూడగానే ఫస్ట్ టైం నోటీస్ చేస్తారు.
అంటే అది రే రామ్,
ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఉన్నారని నోటీస్ చేస్తాం. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఉన్నారని నోటీస్ చేస్తాం.
బ్లోయింగ్ అన్బిలీవబుల్, రికార్డులు తిరిగేస్తుంది అమ్మ బాబాయ్.
అంటే
ఇద్దరు ముగ్గురు లవర్లు ఆల్రెడీ ఉండవచ్చు, ఇంత అందంగా ఉన్నది కానీ నోటీస్ చేస్తా.
ఫస్ట్ టైం ఈ ఆన్సర్ వినడం.
మహానుభావుడు.
ఒకేసారి ఇద్దరు ఆ అమ్మాయిని అందం చూసి ఇద్దరు ముగ్గురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని క్యాలిక్యులేట్
ఎవరు యావరేజ్ అమ్మాయిలే ఖాళీగా ఉంటలేదు, ఇంకా అందమైన అమ్మాయి ఖాళీగా ఉంటుందా బ్రో?
సార్ అందమైన అబ్బాయిలు ఎంతమందిని మెయింటైన్ చేస్తారు?
అమ్మ ఇంతకుముందే నెంబర్ అడిగిన మా అమ్మనే ఇయ్యలేదు. ఇంతకుముందే నెంబర్ అడిగిన మా అమ్మనే ఇయ్యలేదు.
అందమైన అబ్బాయిలు ఎంతమందిని మెయింటైన్ చేస్తారు?
అబ్బాయిలు ఆల్మోస్ట్ ఒక సిన్సియర్ అమ్మాయి తాకితే అక్కనే స్టక్ అయిపోతారు, కానీ అమ్మాయిలు అట్లా కాదని అనిపిస్తుంది. కోపం వస్తుందా నీకు? హలో.
సరే, ఒక అమ్మాయి ఎలా ఉంటే ఇష్టపడతారు?
సింపుల్గా, న్యాచురల్.
మీలాగా.
సో చెప్పండి ఆన్సర్. పుడుతుంది కానీ ప్రాణం ఉండదు.
పుడుతుంది కానీ ప్రాణం ఉండదు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
పుడుతుంది కానీ ప్రాణం ఉండదు ఏంటి?
టాస్క్ అయిపోయింది కదా.
తినే ఐటమ్ అది. ఆపరా నువ్వు.
ఎగ్గా?
ఎందుకు చెప్తున్నావు నువ్వు ఆన్సర్?
గుర్తుగా వచ్చింది, ఎగ్.
పండుగ.
సరే, టాస్క్.
ఆల్రెడీ బిజీగా ఉన్నది కదా. అంగో వీళ్ళిద్దరు అడ్డొచ్చిండు. హలో అక్క.
ఏంటి?
పిలు పిలు.
అక్క హలో.
అక్క కాదు, వెనక నుంచి
అక్క బిజీగా ఉన్నది.
Okay okay, then thank you. Hi.
Hi, Suryakiran Johnson.
Seenu Raju. నమస్కారం అండి. నమస్కారం. కూర్చోండి, డ్రింక్స్ తీసుకోండి.
చిన్న ఫన్నీ logical questions అడుగుతాను, ఓకేనా? ఎంత విసిరినా చేతిలోనే ఉండే కర్ర ఏమిటి?
నాకు తెలీదమ్మా.
విసిరి కర్ర. విసిరి కర్ర.
ఎలా విసురుతారు?
చేతులతో.
చేతిలోనే ఉంటది ఎంత విసురు. ఓకే, ఇంకా?
ఇంకా
అదొకటే ఉందా?
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్ తో బతుకుతున్నారు.
అంటే బ్యాట్ ప్లేయింగ్ క్రికెట్.
ఎంత విసిరినా చేతిలోనే ఉండే కర్ర. ఓకే, ఇంకా?
స్టిక్. స్టిక్.
స్టిక్ వెళ్ళిపోతుంది కదా.
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
రావట్లేదే.
విసురు కర్ర answer, right answer. Next question, ఎంత చెరిపినా చెరిగనిది ఏంటిది?
ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
నాలెడ్జ్.
నాలెడ్జ్ ఎంత చెరిపినా చెరగదా?
అవునా, నిజమా?
ఇంకా?
స్టడీస్.
నీ బొందరా, నీ బొంద.
ఎంత చెరిపినా చెరగనిది?
చెరగనిది.
ఏమైందిరా?
తెలీదు.
గెస్ట్ చేయండి, మన దగ్గర ఉంటది. కన్ను. గుంజు గుంజి చూడాలా ఒకసారి?
అంటే
జరుగుతుందో జరగదో చూస్తా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
కాదక్క, అంటే చెరిగితే పోనిది అన్నావు కదా అక్క.
గుంజితే వచ్చేస్తుంది కదా మరి.
అంటే నువ్వు చెరిపితే అన్నావు కదా అక్క.
ఎంత గుంజినా ఏం చేసినా జరగదు అది. సరే, అమ్మ లవ్ గొప్పదా, అమ్మాయి లవ్ గొప్పదా?
అమ్మలో గొప్పది.
ఎందుకు డౌట్ వచ్చింది?
అమ్మ.
మీ అమ్మ వాళ్ళు చూస్తారా నేను?
కాదు కాదక్క.
అమ్మమ్మమ్మమ్మ, పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది భయ మీ అందరికి.
సో ఒక అమ్మాయిని చూడగానే ఫస్ట్ మీరు ఏం Notice చేస్తారు?
ఏం చూడమక్క, ఏం Notice చేయం.
కెమెరా ఆఫ్ చేస్తాం, మీరు చెప్పండి.
అక్క ఏం లేదక్క.
నువ్వు చెప్తా.
ఏం Notice చేయం.
ఒక అమ్మాయిని చూడగానే ఏం Notice చేస్తారు?
ఏం Notice చేయం.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఏంటో నేను టీచర్ని కాదురా, అంత ఇట్లా అంటున్నావు?
ఏం Notice చేయం, మాకు వెళ్ళిపోతాం మేము, మా దారి మేము వెళ్ళిపోతాం.
సరే, ఎట్లుంటే అమ్మాయిలు బాగుంటారు?
బావరక్క, ఎట్లాను ఎట్లానో బావరక్క.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
అమ్మాయిలు బాగురా?
బావరక్క.
ఎవరు బాగుండరా?
బాగా.
ఓ, ఏం సేమ్ మాట్లాడుకోవాలని చెప్పుకొని వచ్చిరా?
అదేం లేదక్క.
సరే, ఎట్లుంటే బాగుంటారు అమ్మాయిలు?
Let us hit the small screen, come.
Jeans వేస్తే బాగుంటారా, ట్రెడిషనల్ గా ఉంటే బాగుంటారా, హెయిర్ లాంగ్?
ట్రెడిషనల్. ట్రెడిషనల్.
ఇది ఆపోజిట్ చెప్పుకోరా. సరే, ఓకే, thank you.